హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. తాటి పండు తెలుసా ఫ్రెండ్స్ మీకు? తాటి చెట్టుకి కాయలు కాస్తాయి కదా ఫ్రెండ్స్, అవి కాల్చుకొని తింటారు, ఉడకబెట్టుకొని తింటారు కదా ఫ్రెండ్స్. ఇదివరకు అయితే ఊరికి ఇచ్చేవాళ్ళు. అవి తేగలకి పాత్రని వేస్తారు, భూమిలో మట్టిలో పాతి ఆ కాయలు అన్నమాట ఇవి చూడండి. ఇదివరకు అయితే ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఎవరు ఇస్తున్నారు ఫ్రెండ్స్? ఎవరు ఇవ్వట్లా, వాళ్ళకే సరిపోవటంలా ఫ్రెండ్స్, మనకేమిస్తారు? పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు జనరేషన్ అన్నీ అమ్ముకోవటమే తప్ప పల్లెలు పల్లెటూర్లనే కానీ పేరుకి ఎవరు ఏమీ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి ఇవి ఇలాగా తినాలని మా బోటోళ్ళు ఉంటారు కాబట్టి ఇవి కూడా వాళ్ళకి ఒక వ్యాపారం లాగా అయిపోయి ఆ తాటికాయల్ని చూడండి కోసి చక్కగా ఉడకబెట్టి అమ్ముతున్నారు. ఇవి ట్వంటీ రూపీస్. సరేలే ఇంకా వచ్చారు కదా అని చెప్పి చాలా రోజులైంది కదా తిందామని తీసుకున్నా ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి. తాండ్రలు అంటారు, మామిడి తాండ్ర, తాటి తాండ్ర అంటారు కదా ఫ్రెండ్స్. అట్లాగా ఇది తాటి తాండ్రలాగా ఇవి గుజ్జుని తీసి చేస్తారు. దీన్ని బాగా నవిలి బాగా పిప్పిలాగా చేస్తే చాలా బాగుంటుంది. మునక్కాయ నవిలినట్టు నవలాలి. తెలియని వాళ్ళ కోసం, తెలిసిన వాళ్ళకైతే ఓకే. మీకు ఎంతమందికి తెలుసు, మీకు ఎంతమందికి ఇష్టం ఇట్లాగా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. Okay friends, bye.